హలో నమస్తే, నేను journalist ynr. పెన్షన్లు పెన్షన్లు పెన్షన్లు, వాలంటీర్లు పెన్షన్లు తీసుకోవడం కోసం వృద్ధులు, వికలాంగులు వీళ్ళ ఇబ్బందులు, ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం పొలిటికల్ చర్చ. ఎన్నికల ముంగిట 62 లక్షల మంది దాదాపు పెన్షన్దారులు పడుతున్న ఇబ్బందులు ప్రధానమైన చర్చకు దారితీస్తున్నాయి. ప్రతిపక్షం అధికార పక్షం మధ్య మాటల దాడికి కూడా కారణమవుతున్నాయి. ఈ పరిస్థితి 62 లక్షల మంది కుటుంబాలు ఎదుర్కోవడానికి కారణం మీరంటే మీరంటూ ప్రతిపక్షం అధికార పక్షం విమర్శలు చేసుకుంటూ ఉన్నాయి. సో ప్రతిపక్షాలు వాలంటీర్ల వ్యవస్థ వద్దంటూ నాలుగేళ్లుగా పోరాటం చేస్తుంది కూడా ప్రజల ముందు ఉంది. అయితే తాజాగా వాలంటీర్ల ద్వారా పెన్షన్ల పంపిణీని అడ్డుకుంది మేము కాదు అనే విషయాన్ని తెలుగుదేశం పార్టీ గట్టిగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తోంది. దానికి సంబంధించి మేము కాదు, ఇది ప్రభుత్వమే ఆపింది, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు అని ఒక చిన్న ఆడియోని తయారు చేసి ఆ ఆడియోని మొత్తం అందరి ఫోన్లకి పంపించే ప్రయత్నాన్ని కూడా తెలుగుదేశం పార్టీ చేస్తోంది. సో ఆ ప్రయత్నం చేస్తూనే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు అనే విషయాన్ని చెబుతూనే నేరుగా అధికారులు సచివాలయంలో 1,35,000 మంది ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళని ఇంటికి పంపించి వాళ్ళతోటి పెన్షన్లు పంపిణీ చేయించండి అని చెప్తోంది. అయితే తెలుగుదేశం పార్టీ వీటన్నిటికీ కౌంటర్ వేయడం ఓకే, తామేం చేస్తున్నామో చెప్పడం ఓకే, ప్రభుత్వం చేతగా చేయలేకపోతుంది అని చెప్పడం ఓకే, కానీ తెలుగుదేశం పార్టీ సమాధానం చెప్పాల్సింది దానికి ఉంది. ఏంటది ఒకసారి ఇది వినండి,
వాళ్ళ ఎలక్షన్ కమిషన్కి ఇవ్వడం. ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఈ రోజు నుంచి పెన్షన్స్ కానీ నెక్స్ట్ మంత్ పెన్షన్స్ కానీ వాలంటీర్ వ్యవస్థను ఎక్కడా కూడా ఇన్వాల్వ్ చేయకూడదని చాలా clear guide lines election commission ఇచ్చింది. మేము chandrababu నాయుడు గారికి లోకేష్ గారి మేము chandrababu నాయుడు గారికి లోకేష్ గారి దృష్టిలో తీసుకెళ్ళడం, వాళ్ళ ఎలక్షన్ కమిషన్కి ఇవ్వడం.
మళ్ళీ వినండి.
ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఈ రోజు నుంచి పెన్షన్స్ కానీ నెక్స్ట్ మంత్ పెన్షన్స్ కానీ వాలంటీర్ వ్యవస్థను ఎక్కడా కూడా ఇన్వాల్వ్ చేయకూడదని చాలా clear guide lines election commission ఇచ్చింది.
ఇతను adireddy vasu గారు, రాజమండ్రి సిటీకి సంబంధించిన తెలుగుదేశం పార్టీ అధికారిక అభ్యర్థి. Not only Telugu Desam party అభ్యర్థి అయినప్పటికీ కూటమి అభ్యర్థి, భారతీయ జనతా పార్టీ జనసేన tdp కూటమి ఎన్డీఏ అభ్యర్థి అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు వాసు గారు. ఆయన ఏం చెప్తున్నారు? వాలంటీర్లు ఈ 2 నెలలు పెన్షన్లు పంచకూడదని మేము అనుకున్నాం, ఇక్కడ మా స్థాయిలో మేము దాన్ని అడ్డుకోలేకపోయాం, అందుకోసమే మా అధినేత chandrababu నాయుడు గారు, నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళాం, వాళ్ళు ఇమీడియట్గా ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్ళి దీన్ని ఆపించారు. ఈ 2 నెలలు పెన్షన్లు వాలంటీర్లు పంచరు అనే విషయాన్ని అధికారికంగా మీడియా ముందు వాసు గారు కొన్ని వందల మీడియా ఛానల్స్ ముందు, యూట్యూబ్ ఛానల్స్, శాటిలైట్ ఛానల్స్ అన్నీ పెట్టుకుని అందరి ముందు ఆయన చేసిన ప్రకటన. సో పెన్షన్లను తెలుగుదేశం పార్టీ అడ్డుకుంది అనడానికి సంబంధించిన ప్రూఫ్ ఇది. తెలుగుదేశం పార్టీ ఎన్నికల పోటీ చేసిన అభ్యర్థి చెప్తున్నమాట. సో అధికార పార్టీ ఏం చేసింది, విమర్శలు ఇవన్నీ ఓకే. సో ఈ వాసు గారు మాట్లాడిన దానిపైన తెలుగుదేశం పార్టీ అధిష్టానం రియాక్షన్ ఏంటి? chandrababu నాయుడు గారు చీఫ్ సెక్రటరీ ఫోన్ చేసి ఇమీడియట్గా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయండి అని చెప్పారు. chandrababu నాయుడు గారు వాసు గారికి ఫోన్ చేసి మాట్లాడారా? వాసు ఎందుకు ఇలా మాట్లాడారని చెప్పారా? లేదు, వాసు నిజంగానే ఫోన్ చేసి chandrababu నాయుడు గారు చెప్పి ఆపించారని ఆయన చెప్తున్న క్రమంలో అది తప్పు అని పార్టీ అధిష్టానం ఏమైనా చెప్పిందా? పార్టీ ఆఫీస్ నుంచి చిన్న ప్రకటన ఏమైనా వచ్చిందా? ఈవెన్ adireddy vasu గారు కూడా తన పరిస్థితి ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, అది నిజమా కాదా అని ఎక్కడైనా చెప్పారా?
సో chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ మీడియా చెప్తున్న మాటలు తప్పు అని adireddy vasu గారు చెప్తున్నారు. adireddy vasu గారు చెప్తుంది తప్పు, మేము అలా చేయలేదని తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ మీడియా కానీ చెప్పలేకపోతుంది. పైగా దాన్ని హైడ్ చేసి పక్కకు జరిపే ప్రయత్నం చేస్తుంది. ఎన్నికల ముందు రాజకీయ పార్టీలకు డెఫినెట్గా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని పనిచేస్తూ ఉంటాయి రాజకీయ పార్టీలు ఎన్నికల్ని. కొన్ని లక్షల మంది కార్యకర్తలు, నాయకుల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని రాజకీయ పార్టీలు రన్ అవుతూ ఉంటాయి. సో ప్రజల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని రన్ అవుతూ ఉంటాయి. ఎన్నికల్లో పార్టీ గెలిచినా ఓడిపోయినా ఎంతమంది కార్యకర్తల కష్టం, నాయకులు వాళ్ళందరి జీవితాలు ఫనంగా పెట్టి పనిచేస్తూ ఉంటారు. వాళ్ళందరి జీవితాలని ఫనంగా పెట్టి పనిచేస్తున్న రాజకీయ పార్టీలు ఇటువంటి ఎలక్షన్ ముందు ఇటువంటి చిన్న చిన్న కామెంట్స్ ద్వారా నష్టపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఈ నష్టాన్ని తగ్గించుకోవాలంటే తెలుగుదేశం పార్టీ ఒక క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. వాసు చెప్పింది తప్పైతే మీ అభ్యర్థి అబద్ధాలు ఎందుకు చెప్తున్నాడు, లేదా ఒప్పైతే ఏ పరిస్థితుల్లో మీరు ఎలక్షన్ కమిషన్ లేఖ రాశారు? వీటిపైన ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ క్లారిటీ ఇవ్వకపోతే తెలుగుదేశం పార్టీ పెన్షన్ల పంపిణీని ఆపేసింది, వాలంటీర్ల ద్వారా పంపిణీ చేయకుండా ఆపింది అని అధికార పార్టీ చేస్తున్న ఆరోపణలకి బలం చేకూర్చినట్లు అవుతోంది. వాసు వీడియో నిన్నటి నుంచి సోషల్ మీడియాలో విస్తృతంగా సర్క్యులేట్ అవుతున్నప్పటికీ నేను ఈ వీడియో చేస్తున్న క్షణం వరకు తెలుగుదేశం పార్టీ నుంచి మాత్రం అఫీషియల్ రియాక్షన్ దీనిపైన లేదు. నా టీవీ కూటమి వైపు నుంచి కూడా ఎవరూ దీనిపైన రెస్పాండ్ అవ్వకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది.